రక్తం వంచును నిర్మలోదకములను త్రావంగా శంకించెతాను. ఇది ఒక సమస్య. నిర్మలోదకములు అవి రక్తం అనుకొని తాగడానికి సందేహం కలుగుతూ ఉంది. అంటే సందే సమస్యలో ఎంత సమస్య ఉందో ఆలోచించండి. నిర్మలోదకములు ఒక పక్క అంటూనే అది రక్తము అనే భ్రాంతి ఎలా కలుగుతుంది? అందుకు మహాకవులు kopparapu kavulu అద్భుతమైనటువంటి ఊహల పోహళింపుతో ఒక కల్పన చేశారు. ఆ కల్పన ఎంత మనోజ్ఞమైనటువంటి కల్పన అంటే సామాన్యమైనటువంటి వాళ్ళ కాదు. మనస్సు ఒక ప్రసన్నభాజనమైనటువంటి స్వచ్ఛమైనటువంటి పవిత్రమైనటువంటి నైష్ఠికత సంతరించుకున్నటువంటి అంశం మనసులో ఉంటే తప్ప అటువంటి కల్పన చేయలేరు. యద్భావం తద్భవతి అని పెద్దలు చెప్పారు. మతి ఎంతో గతి ఎంత అని చెప్పారు. రక్తాంభోజ సమాన పాణియగుచున్ రంజిల్లు బింబోష్ఠి ధీ శక్తుల్లే లేమిని ముగ్ధగావున పిపాసాయత్త చిత్తాన ఆసక్తిని దోషిటబట్టి కీలుగవ కెంజాయన్ విడంబింపగా. రక్తం వంచును నిర్మలోదకములను త్రావంగా శంకించేత. ఎంత గొ ఎంత గొప్ప కల్పనండి. ఒక అమ్మాయి ముగ్ధ అమాయకురాలు, ధీశక్తుల్లేమిని కవులు వారి పూరణ సమర్థించుకోవడం కోసం ఒక పూర్వరంగాన్ని ఎంత గొప్పగా సృష్టించుకుంటారో చూడండి. అందరూ అలా అనుకోలేరు, కొంత తెలివితేటలుంటే గుర్తు గుర్తిస్తారు విషయాన్ని. ఆ అమ్మాయి అమాయకురాలు, ముగ్ధ, అయితే మంచి అందమైన అమ్మాయి. రక్తాంభోజ సమాన పాణియగుచున్, ఆ ఎత్తుగడే పూరించడానికి వాళ్ళ పూరణకు సమర్థంగా దీటుగా ఉండే రీతిలో ఆ ఎత్తుగడ పద్యాన్ని. రంజిల్లు బింబోష్ఠి, ఆ అమ్మాయి ధీశక్తులు లేమిని ముగ్ధగావున అమాయకురాలు కాబట్టి పిపాసాయత్త చిత్తాన డప్పివేసింది. ఆసక్తిని దోసిటబట్టి దోసిట్లో జలం నింపుకున్నది. ఆ దోసిళ్ళు చేతులు కేలుగవ, రెండు చేతులు కింజాయన్ విడంబింపగా. ముందే చెప్పారు కదా మొదటి పాదంలోనే రక్తాంభోజ సమాన పాణి అని, ఎర్రగా ఉన్నాయి ఆమె చేతులు. ఆ అమ్మాయి ఎరుపు రంగుతో ప్రకాశిస్తూ ఉంది. మరి చేతులు చిగుళ్ళలాగే ఉంటాయి. అటువంటి కేలుగవ కింజాయన్ విడంబింపగా, అటువంటి రంగునే సంతరించుకోవడం వల్ల నీళ్లు కూడా రక్తంలా కనిపిస్తున్నాయి. ఎలా తాగాలా, ఈ రక్తమా నీళ్ళ అని అమ్మాయికి సందేహం కలుగుతుంది. కృష్ణదేవరాయల వారు కంచి వరదరాజస్వామి దర్శనానికి వెళ్ళారట ఒకసారి. పట్టపురాణి తిరుమల దేవితో కూడా కలిసి వెళ్ళారు. వెళితే వరదరాజ స్వామి వారు సాక్షాత్ విష్ణుదేవుడు కదా, అర్చనాదులన్నీ పూర్తి అయిపోయింది. అక్కడున్న ప్రధాన అర్చక స్వామి ఆయన మహాచక్రవర్తి, సాహితీ సావరాంగణ సార్వభౌముడు కాబట్టి ఆయనకు కొంత మనస్సును ఉత్తేజపరిచే రీతిలో ఆసుగా ఏమైనా చెప్దామని చాపల్యం కలిగింది. ప్రధ అర్చక స్వామి కాకుండా ఆయన కొంత కవిత్వం శక్తి కూడా ఉన్నట్టుంది ఆయనకి. కాంచిత్ కాంచన గౌరాంగి వీక్ష సాక్షాదివ శ్రియ వరద సంశయాపన్నో వక్షస్థలం అవేక్షత శ్లోకం చెప్పాడు. అంటే సాక్షాత్ విష్ణుదేవుడైనటువంటి ఆ వరదరాజస్వామి ఒకసారి సందేహం కలిగిపోయింది ఆయనకి, ఆ దేవదేవునికి. ఏమని? లక్ష్మి నా వక్షస్థలంలో ఉందా లేదా అని. ఆ సందేహం ఎందుకు కలిగింది ఆయనకి? ఎదురుగా ఉన్న తిరుమలాంబ పట్టపురాణి, రాయలవారి పట్టపురాణి తిరుమలాంబ లక్ష్మీదేవిలాగే ఉంది. లక్ష్మీదేవి నా వక్షస్థలంలో ఉందా, అలా ఎదురుగా వెళ్ళి నిల్చుందా అనే సందేహం కలిగి ఒకసారి చూసుకున్నాడట. చూసుకుంటే లక్ష్మి ఉంది, నా లక్ష్మి నా వక్షస్థలంలో ఉంది, ఆ ఎదురుగా ఉన్న అమ్మాయి లక్ష్మిలాగే ఉన్న మరొక అమ్మాయి అనుకున్నాడట. కల్పన చూశారా? అది మహాకవులకు ఉన్నటువంటి ఆలోచన. నేను అనుకోవడం ఆ అర్చక స్వామి రాయలవారు వస్తారని ముందే జాగ్రత్త పడి ఉంటాడు ఆయన. ఆసు ఆసుగా చెప్పే లక్షణం లేదు ఈ శ్లోకంలో.
అప్పటి నుంచి ఆయనకి వక్షస్థలాచార్యులు
పేరు వచ్చేసింది, వేరే పేరు ఏం పేరుందో మనకు తెలియదు. ఆయన పేరు వక్షస్థలాచార్యుడు అంటారు, వక్షస్థలం పైన చెప్పాడు కాబట్టి. వెంటనే కృష్ణదేవరాయలు వారు పరవశించి తన మెడలో ఉన్న సువర్ణ రత్నహారం ఒకటి తీసివ్వబోయాడు ఆయనకి, ఆ అర్చక స్వామికి. తిరుమలాంబ చేయి బట్టి వెనక్కి లాగిందట. ఎందుకు అలా లాగుతున్నావు? నిన్ను ప్రశంసించాడు శ్లోకంలో మహానుభావుడు, నన్ను కాదు, ఆయన సత్కరించాలి కదా అన్నాడు. మాకు కూడా తెలుసు స్వామి ఆ సంగతి, మీ గురించి మాత్రం కవులు ప్రశంసిస్తూ శ్లోకాలు పద్యాలు చెప్తే గండపెండేరాలు అగ్రహారాలు ఇస్తారు. ఏదో ఇన్నాళ్ళకు మా గురించి ఒక మంచి శ్లోకం చెప్తే ఒక మహానుభావుడు ఒక రత్నహారంతో సరిపెట్టేస్తున్నారు ఏమిటి? ఆయన కూడా అల్లసాని పెద్దలాగా గండపెండేరాలు వేయండి అగ్రహారాలు ఇవ్వండి అన్నారట. అలా ఇచ్చారట కృష్ణదేవరాయల వారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే రసజ్ఞత, చదువు, ఆ రసజ్ఞమైనటువంటి గుణాన్ని, రసాస్వాదనం చేయ తగినటువంటి సంస్కారాన్ని, హృదయంలో సౌకుమార్యాన్ని పెంచుకోదగినటువంటి ఒక సౌందర్య ఆరాధనా తాత్పర్యాన్ని మనకు కలిగించేది అవధాన ప్రక్రియ. ఆ ప్రక్రియలో Kopparapu Kavulu అందివేసినటువంటి చేతులు, సిద్ధహస్తులు, తపస్సంపన్నులు, సామ ప్రీణిత వేదనాద మధురాంచత్సార సంస్కార విద్యామూర్తులు, స్వధా స్వధాన శిల్ప సుమ సంపత్ పద్య హృదయ క్రియారామంబుల్ తిరుగున్ పొలంబుల కడున్ రంజుల్లగా చేయు మా శ్రీమత్ కొప్పరపున్ కవీశ్వరుల అర్చింతున్ వచశుద్ధికై. ఆ మహానుభావుల గురించి ఏదో చెప్పకపోతే, నేను ఒక padyam రెండు పద్యాలు చెప్పకపోతే ఇంకేమవుతానండి నేను? అటువంటి మహానుభావులు అధ్యక్షుడు నిర్దేశించారు ఇరవై నిమిషాలు, అది కూడా నాకు తెలుసు. నాకు సమయ విస్తర భీతి ఉంది, ఇంకా సోదరుడు మాట్లాడాలి.
అతర్కితోరు వేగదీప్తమైన ఆసుధారతో, శతావధాన విద్యతో, ప్రచండ జృంభణాళితో కుతర్కముల్ హరించినట్టి కొప్రపుంగవీశ్వరుల్ స్తుతైక పాత్రులై యశో విశుద్ధులైరి నిత్యమును. అటువంటి యశోమూర్తులకు నేను ఎప్పుడూ అంజలి ఘటించి మొక్కుతూ ఉంటాను. నాకు నేను చాలా సంసిద్ధుడే వచ్చాను ఈ సభకు. అధ్యక్షుడు ఇరవై నిమిషాలు అన్నారు. నేను నేర్చుకున్న ఆ మాలిక్ కూడా బాగా కంఠస్థం పెట్టి ఎప్పుడో కంఠస్థం పెట్టాను నేను. Maa Sharma గారు చెప్పేశారు ఆ మాలిక. కాబట్టి ఇంకా మేము చాలా పద్యాలు ఉన్నాయి కానీ మనస్సులో సమయపాలన కూడా కావి మనం ఆలోచించాలి. కాబట్టి ఎంత ఎంత చెప్పినా తక్కువే ఆ మహాకవుల గురించి. త్యాగరాజ స్వామి వారికి శిష్య పరంపర ఉన్నారు. ఆయన సంగీతాన్ని లోకంలోకి బాగా ప్రచారం చేశారు. అన్నమాచార్య వారికి శిష్య పరంపర లేదు. అసూర్యం పశ్యలుగా కొన్ని శతాబ్దాలు తిరుమల భాండాగారంలో ఉండిపోయాయి రాగిరేకుల్లో అవి. తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క కృషి చేత పూజ్యులు శ్రీ వేటూరు ప్రభాకర శాస్త్రి గారు, రాళ్లపల్లి వారు, వీరంతా కూడా అవి తీసి నాకు కూడా మహాయజ్ఞంలో భగవంతుడు నాకు పాత్ర ఇచ్చాడు. నా అదృష్టం ఏమిటంటే ఎంతకాలం ఉద్యోగం చేస్తే అంతకాలం బదిలీలు లేకుండా ఒకే ఉద్యోగం చేశాను నేను. అన్నమాచార్య ప్రాజెక్ట్ డైరెక్టర్గా తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రవేశించి రిటైర్ అయ్యేంత వరకు అదే ఉద్యోగమే. ఆ తర్వాత ఆ భగవంతుడే, అరే నువ్వు వేరే పని కాస్త చూడరా, ఈ ప్రచారం బాగా చేశావు అని శ్రీనివాస భక్తి వాంగ్మయ అధ్యయన సంస్థ అని ఆ సంస్థలో నన్ను ఇప్పుడు ప్రత్యేక అధికారిగా నియమించున్నారు. ఇంకా అక్కడ పనిచేస్తున్నాను. ఇంకా స్వామితో అనుబంధం ఉంది. జన్మజన్మలకు ఆ అనుబంధం ఉండాలని కోరుకుంటాను నేను. కాబట్టి భగవంతుడు నాకు ఇచ్చిన కొండ, అన్నమయ్య చెప్పినట్టుగా కొండలంత వరములు గుప్పెడివాడు, కొండలలో నెలకొన్న కోనేటి రాయుడంటే నా జీవితానికి రెండు కొండలంత వరాలు ఇచ్చాడు ఆ స్వామి. ఒకటి అన్నమయ్య ప్రచారము, రెండు అవధాన విద్య. ఆ అవధాన విద్యలో రాణించే అవకాశం కలగడం కొప్పరపు కవీశ్వరుల యొక్క పుణ్యం కావచ్చు, తిరుపతి వెంకటేశ్వరుల యొక్క భిక్ష కావచ్చు, ఇంకా ఎందరో మహానుభావులు బంగారు బాట ఈ ప్రక్రియకు వేసిన మహానుభావులు. వారంతా ఒక బాట వేస్తే ఆ బాట కాస్త అటు ఇటు సర్దుకుంటూ మేము వెళ్ళాం ఆ బాటలో, ఇంకా కాస్త వెడల్పు చేస్తూ. వాళ్ళు సింగిల్ రోడ్ వేస్తే మేము డబుల్ రోడ్ వేసి ఉండొచ్చు, వాళ్ళు డబుల్ రోడ్ వేస్తే మేము ఫోర్ లైనర్ చేసి ఉండొచ్చు. అలాగా ఆ అదృష్టాన్ని పరమాత్మ మాకు అనుగ్రహించాడు. నేను Maa Sharma గారికి ఎంతో కృతజ్ఞుణ్ణి. ఈ పీఠం ద్వారా ఆయన ఎన్నో మంచి పనులు చేస్తున్నారు, మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు.